హాయ్ అండి, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. ముందుగా అయితే పోలి పాడ్యమి శుభాకాంక్షలండి. ముందుగా మార్గశిర మాసం నాడు వచ్చిన పాడ్యమినే పోలి పాడ్యమిగా మనం చెప్పు చెప్పుకుంటున్నామండి. ఈ రోజున పోలిపాడ్యం పూజ ఎలా చేసుకోవాలి, తులసికోట దగ్గర చేసుకోవాలా లేదా ఇంట్లో చేసుకోవాలా, ఇంకెక్కడైనా చేసుకోవాలా, ఎలా చేసుకోవాలి ఈ పూజని, ఎలా ఒత్తులు ఏ ఏ ఒత్తులు వెలిగించాలి, ముప్పై ఒకటి వెలిగించాలా, ముప్పై మూడు వెలిగించాలా, ముప్పై ఐదు వెలిగించాలా అని కొంతమందికి డౌట్ అయితే ఉందండి. దాని గురించి కూడా చెప్తాను. ఏ ఏ టైంలో ఒత్తులు వెలిగించాలి, ఏ ఏ టైంకి ఈ పూజ చేసుకోవాలి, ఏ టైంకి ఒత్తులను నీటిలో వదలాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్పుకుందామండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. ముందుగా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే తులసికోట లేని వాళ్ళు ఈ పూజ ఎక్కడ చేసుకోవాలి అనుకో అనుకో అంటే నది ఒడ్డున చేసుకుంటే చాలా మంచిదండి. ఈ దీపాలు నదిలో వదిలితే చాలా మంచి శుభ ఫలితాన్ని అయితే ఇస్తుంది. కార్తీక మాసం నెల రోజులు కూడా చేసుకున్న వాళ్ళు ఈ పూజను అయితే చాలా నిష్టగా అయితే చేస్తారండి. అలాగే నెల రోజులు చేయకపోయినా ఈ చివరి రోజునైనా సరే ఈ పోలిపాడ్యం ఎవరైనా చేసుకోవచ్చండి. ప్రదోష టైంలో అయితే ఈ దీపారాధన అనేది చేసుకోవాలి. అలాగే తులసికోట లేని వాళ్ళు నదిలో కానీ లేదంటే ఇంటి బయటన ఒక ముగ్గు వేసి అక్కడ ఒక ఇత్తడి కానీ స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ దాంట్లో ఒక ట్రబ్బులో నీళ్ళు పోసి ఈ ఒత్తులను వెలిగించి నీటిలో అయితే ప్రదోష టైంలో అంటే మార్గశిర మాసం పాడ్యమి ఉన్న తిథిలో అయితే చేసుకోవాలండి. అసలు పాడ్యమి ఎప్పుడు పడిందంటే అమావాస్య ఆదివారం ఒకటో తారీఖు డిసెంబర్ ఒకటో తారీఖున ఉదయం పది ముప్పై నిమిషాలకైతే మార్గశిర మాసం పోలిపాడ్యమి అనేది మొదలైందండి. అలాగే మార్గశిర పాడ్యమి ఎప్పుడు ముగుస్తుంది అంటే రెండవ తారీఖు సోమవారం నాడు పదకొండు పన్నెండు నిమిషాలకైతే ఉదయాన్న అయితే ఈ పాడ్యమి అనేది వెళ్ళిపోతుంది. ఈ పాడ్యమి తిథి లోపలే ఈ దీపాలను మనం నీటిలో అయితే వదిలిపెట్టాలండి. అలాగే తులసికోట లేని వాళ్ళు ఇలా చెప్పాను కదండి, ఇంటి బయటన ఒక ముగ్గు వేసుకొని అలాగే పసుపు వినాయకుని చేసుకొని ఎక్కడైనా సరే ఒక మొక్కలో ఉన్న మట్టిని మొక్కలో ఉన్న మట్టిని తెచ్చి కార్తీక దామోదరుడిగా చేసుకొని మనం ఈ ఉంచి పూజ చేసి ఒక ఒక స్టీల్ కానీ ఇత్తడి కానీ తీసుకొని బాండీలో వాటర్ పోసి అందులో పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అందులో ఒత్తులైతే వెలిగించి మనం దీపాలు అనేది మా ఉదయాన్నే ప్రదోష టైంలో, అలాగే మార్గశిర మాసం ఉన్న టైంలో అయితే మనం విడిచిపెట్టాలండి. అలాగే నేను ఇక్కడ నాకు తులసి కోట ఉంది కాబట్టి అమ్మవారికి మనం ఎలా అయితే రెడీ చేస్తామో అలాగే నేను ఇక్కడ అమ్మవారిని రెడీ చేసి తులసి కోటకి పసుపు రాసి బొట్లు పెట్టి అమ్మవారికి తిలకాన్ని అయితే దుద్దానండి. అమ్మవారికి ప్రసాదం ఏది నివేదించాలంటే మనం ఉదయాన్నే ఏదైనా ప్రసాదాన్ని తయారు చేస్తే అమ్మవారికి నివేదించవచ్చండి. లేదనుకుంటే ఇలా వడపప్పు, ఇష్టమైన వడపప్పు, చలివిడి, బెల్లం కలిపిన చలివిడి పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే పానకం కూడా పెడితే చాలా మంచిదండి. నేను ఇక్కడ ఒక రెండు పళ్ళాలు పెట్టుకున్నాను, ఇత్తడి పళ్ళాలు పెట్టుకున్నాను. అందులో తమలపాకు ఉంచి అందులో అయితే నేను ఒకటి పసుపు గణపతిని పెట్టానండి. అలాగే తులసి కోటలో ఉన్న మట్టిని తీసి కార్తీక దామోదరుడిగా అయితే నేను చేసుకొని అక్కడైతే ఉంచానండి. తులసి కోటని అందంగా అంటే అమ్మవారి ప్రతిరూపం ఏదైనా ఉంటే తులసి కోటకి అయితే పెట్టుకోండి. అలాగే శివపార్వతుల విగ్రహం కానీ లేదంటే శివుడి విగ్రహం కానీ ఏదైనా శివలింగం కానీ ఉంటే తులసి కోట మధ్యలో పెట్టుకొని అలంకరించుకోండి. అలాగే తులసి చెట్టును పెళ్లి కూతురులా అయితే మనం ముస్తాబు అయితే చేసుకోవాలండి. చేసుకొని మనం ఇలా అయితే పూజన అనేది చేసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఏమైనా మంగళకరమైన వస్తువులు గౌరీ సెట్ కానీ లేదంటే ఇంకా గా చిట్టి గాజులు, పసుపు కుంకుమ, గవ్వలు ఇలాంటివన్నీ మంగళకరమైన వస్తువులు లక్ష్మీ పూజకి మనం ఏమైతే పెడతామో అవన్నీ కూడా నేను ఇక్కడైతే పెట్టుకున్నానండి. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేదంటే లేదు. అష్టలక్ష్మి కానీ గజలక్ష్మి కానీ దీపం కుంది ఏమైనా ఉంటే అమ్మవారికి అందులో దీపారాధన చేసుకోండి. నేను ఇక్కడ అమ్మవారికి తులసి కోటకి మధ్యలో ప్రమిది పెట్టుకున్నానండి. విఘ్నేశుడికి ఒక ప్రమిద, అలాగే కార్తీక దామోదరుడికి ఒక ప్రమిద పెట్టుకొని కుందు పెట్టుకొని నేను దీపారాధన అయితే ఇలా తులసి కోట దగ్గర పూజనైతే చేస్తున్నాను. వినాయకుడికి ప్రసాదాన్ని నివేదించాను. మీ దగ్గర పళ్ళు ఉంటే పళ్ళు, లేదంటే పెసరపప్పు బెల్లము పెట్టుకున్న చాలా మంచిదండి. నేను ఇక్కడ నా దగ్గర ఫ్రూట్స్ ఉన్నాయని చెప్పి తాంబూలం కింద కార్తీక దామోదరుడికి వినాయకుడికి అయితే నిన్న ప్రసాదాన్ని అయితే నివేదించానండి. ముందుగా అయితే తులసికోట దగ్గర కార్తీక దామోదరుడికి, విఘ్నేశ్వరుడికి, అలాగే తులసి అమ్మవారికి నేనైతే ముందుగా అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత కార్తీక మాసంలో అమావాస్య రోజు మనకి పోలిపాడ్యం అనేది మొదలవుతుందండి. చెప్పాను కదండి, ఈ ఈ పూజ ఆదివారం అమావాస్య సాయంత్రం టైంలో నుంచి ఈ ఒత్తులు అనేది ఎవరికైతే
ఈ నెల రోజులు ఎవరైతే చేయలేకపోయారో వాళ్ళు
పోలిపాడ్యం రోజు వీలు పడదండి అనుకుంటే ఆదివారం అమావాస్య సాయంత్రం అయితే ఈ దీపాలను అయితే నీటిలో అయితే వదులుకోవచ్చండి. ఎవరికైనా వీలుంటే నదిలో నది ఒడ్డున ఇలా పూజ చేసుకొని నదిలో దీపాలు వదులుకుంటే చాలా మంచిదండి.
అలాగే ఇలా మనం ధూప దీప నైవేద్యాలతో అయితే ఈ కార్తీక దామోదరుడికి, తులసమ్మ వారికి, వినాయకుడికి అయితే ఇలా దీపాల ముందు పసుపు కుంకుమలతో అయితే పూజ చేసుకోవాలండి. పూజ చేసుకున్న తర్వాత మనం దీపాలు ఎలా వదలాలనేది మీకైతే చూపిస్తానండి. అలాగే వీలు పడని వాళ్ళు, ఈ నెల మొత్తం కార్తీక మాసం చేయలేని వాళ్ళు ఈ ఒక్కరోజు చేస్తే చాలండి, అంత శుభ ఫలితాన్ని అయితే ఇస్తుంది. నెల రోజులు చేసిన ఫలితం ఎంత ఉంటుందో ఈ ఒక్కరోజు చేస్తే అంత ఫలితాన్ని అయితే ఇస్తుందండి. ఈ రోజు ఒక్కరోజు చేసుకోండి. ఇలా నేను ఇప్పుడు ప్రమిదలు వెలిగించిన తర్వాత ఇక్కడ నేను నీటిలో వదలడానికి ఇక్కడ పసుపు రాసి అక్కడ అష్టలక్ష్మి దళాలతో ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ముగ్గు వేసుకొని ఇత్తడి లేదా స్టీల్ లేదా ప్లాస్టిక్ ఏదైనా సరే ఒక నీళ్ళు తీసుకొని దానికి పసుపు కుంకుమ రాసి అందులో నీళ్ళు పోసి అక్షింతలు, పువ్వులు, అలాగే పసుపు కుంకాలన్నీ వేసి గంగ ఆ గంగ అమ్మవారిని అనుకొని మనసులో తలుచుకొని అయితే దాన్ని అక్కడ ఉంచి దీపారాధన అయితే చేసుకొని ఒత్తులు అనేది అందులో వదలాలండి. అలాగే ముప్పై ఒకటి ఒత్తులు వెలిగించాలా, ముప్పై మూడా ముప్పై ఐదా అని అనుమానం ఉంటుంది కదండి. ఇక్కడైతే ముప్పై ఒకటి నెల రోజులకు తగ్గట్టు ముప్పై ఒకటి వెలిగించుకోవాలండి. అలాగే విఘ్నేశ్వరుడికి ఒక రెండు ఒత్తులు, తులసమ్మ వారికి ఒక రెండు ఒత్తులు చొప్పున మొత్తం ముప్పై ఐదు ఒత్తులు అయితే నేనైతే ఇక్కడ వెలిగిస్తున్నానండి. మీరు లేదంటే మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా వెలిగించి నీటిలో అనేది వదలొచ్చండి. ఉసిరి దీపాలు కూడా పెట్టుకోవచ్చు, ఉసిరి మీద కూడా పెట్టి ఇలాగా వదలొచ్చండి. లేదంటే అరటి డొప్పలు శ్రేష్టమైనది అండి, అరటి డొప్పలు అండి. అరటి డొప్పలో దీపారాధన చేసి అందులో నీటిలో వదిలితే చాలా మంచి ఫలితాన్ని అయితే మీకు వస్తుందండి. నేను ఇలా ఒక ఇత్తడి పళ్ళెంలో నీళ్ళైతే పోసుకొని అందులో పసుపు కుంకుమ వేసుకొని నేనైతే ఒత్తులనైతే వెలిగించి విడిచిపెట్టానండి. మీరు కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు ఇలా సింపుల్గా అయితే ఈ నెల రోజులు చేసుకోలేని వారు ఈ ఒక్కరోజు చేస్తే చాలండి. ఇది ఉదయంలోనే చేసుకోవాలి, సాయంత్రానికి పాడ్యం అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మనం చేసుకున్న ఫలితాన్ని అయితే ఉండదు. అలాగే లేదు అనుకుంటే అమావాస్య రోజు సాయంత్రం అయినా మీరు ఇలా చేసుకున్నా మీకు మంచి శుభ ఫలితాన్ని అయితే ఇస్తుందండి. నెల రోజులు చేసిన ఫలితం అయితే మీకు దక్కుతుంది. అలాగే పోలి స్వర్గారోధన కథని చదువుకోవాలండి. గూగుల్లో కానీ లేదంటే కార్తీక పురాణం బుక్లో కానీ ఉంటుందండి. నేను గూగుల్లో చూసి అదైతే కార్ అమ్మ ఆ కథనైతే చదువుకున్నాను. కథ కంపల్సరీగా చదువుకోవాలండి. పోలి ఆ రోజుల్లో మేగడ ఉంటుంది కదండి, మజ్జిగ మీద మీగడ, ఆ మీగడని ఆయిల్గా చేసి పత్తిని ఒత్తుగా చేసి దీపం పెట్టుకునేదటండి. ఆ దాన్ని వాళ్ళ అత్త తోటికోడళ్ళు వచ్చేలోపు అది ఎక్కడ వాళ్ళ కంట పడుతుందా అని గంప కింద పెట్టేదటండి. ఈ రోజున మనం దీపారాధన చేసి ఒక గంపను కానీ ఏదైనా వీలుంటే ఏది బోర్లించినా పర్లేదు, గా బో ఒక గుమ్మం ముందు దీపారాధన చేసి తనపైన ఒక గంపను మూస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందని చెప్తారండి. ఆ కథలో కూడా అలానే ఉంటుంది, మన పురాణాల్లో కూడా రాసి ఉంది. అందుకనే అలా వీలు పడితే అలా చేయండి. ఇప్పుడైతే నేను ఇలా దీపారాధనకైతే సిద్ధం చేసుకున్నాను. మీకు చెప్పాను కదండి, మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకున్నా పర్వాలేదు, లేదంటే ముప్పై ఒకటి విడిగా లేదా ముప్పై ఐదు కలిపి కూడా వెలిగించుకోవచ్చు.
మీకు వీలైతే అందులో ముప్పై ఐదు కలిపి కూడా ఒక కొబ్బరి చిప్పలో కానీ
మీకు వీలుంటే అంటే మునిగిపోకుండా ఒత్తులను అయితే చూసుకోవాలండి. నేను ఇలా ఒక అరటి డొప్పల్లో అయితే వెలిగించుకుంటున్నాను, విడివిడిగా అయితే వెలిగిస్తున్నాను. మీకు కావాలంటే ఉసిరి మీద కూడా వెలిగించుకోవచ్చు. అరటి డొప్పలపై ఉసిరికాయ పెట్టి దానిపై దీపాలు పెట్టి వెలిగించుకోవచ్చు, లేదంటే మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా వెలిగించుకోవచ్చండి. ఇది అమావాస్య ఉదయం పది ముప్పై నిమిషాల నుంచి ఒకటో తారీఖు ఆదివారం డిసెంబర్ ఒకటో తారీఖు అండి. లేదంటే రెండో తారీఖు మార్గశిర మాసం పోలి పాడ్యమి రోజు పోలి స్వర్గారోధన చేస్తుంది. ఈరోజు పదకొండు పన్నెండు నిమిషాలకైతే పోలి పాడ్యమి అయితే ముగుస్తుందండి. ఈలోపు దీపారాధన చేసుకొని ఇలా దీపాలను నదిలో కానీ మన ఇంటి ఉన్న ఒక చిన్న ఒక పళ్ళెంలో పెట్టి ఇలా నీటిలోనైనా వదులుకుంటే కార్తీక మాసం నెల రోజులు చేసుకున్న ఫలితాన్ని అయితే మనకైతే అందిస్తుందండి. వీలు పడని వాళ్ళు ఇన్ని నెల రోజుల నుంచి వీలు పడిన వాళ్ళు ఈ ఒక్క రోజైనా ఈ పోలిపాడ్యమి ఇలా చేసుకుంటే మీకు నెల రోజుల ఫలితాన్ని అయితే అష్ట ఫలితం అయితే దక్కుతుందండి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. పిల్లల చదువు విషయంలో కూడా మంచి జరుగుతుంది. ఉద్యోగ అభివృద్ధి కూడా చెందుతుందండి. ఇలా నీటిలో ఇలా నేనైతే ఒత్తులని మూడు సార్లు ముందుకైతే మనం ఎలా అనుకోవాలండి, ఆ కార్తీక దామోదరిని తలుచుకుంటూ మనం ఒత్తులను వెలిగించుకోవాలి. ఎలా అంటే కార్తీక దామోదర ఆవాహనం అని చెప్పి వెలిగించుకోవాలండి ఒత్తులు. ఇక్కడ మనం గంగకి మనం కార్తీక దామోదరుడికి కూడా మనం ఇక్కడ నైవేద్యం కింద వడపప్పు చలివిడి అయితే పెట్టుకున్నామండి. ఇలా ధూపదీప నైవేద్యాలతో అయితే ఆ గంగకైతే సమర్పించి కథని చదువుకొని అక్షింతల చేతిలో పట్టుకొని ఆ పో ఆ పోలీస్ వర్గాన్ని ఆరోహణ ఎలా అయితే అయ్యిందో మాకు కూడా అలాంటి ప్రాప్తి కలిగించు స్వామి అని చెప్పి దండం అయితే పెట్టుకొని ఆ అక్షింతలు నీటిలో వేసి ముమ్మారులు ప్రదక్షిణ చేసి ధూప దీప నైవేద్యాలతో అయితే ఆ స్వామివారికి అయితే ఇలా అయితే పూజించుకోవాలండి. మంగళహారితో అయితే ఇలా మనం పూజనైతే ముగి ముగించుకోవాలి. ఇలా చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆ కార్తీక దామోదరుడు ఆశీస్సులు ఎల్లవేళలా అయితే ఉంటాయండి. ఇలా కొం సింపుల్గా మన ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చండి. వీలున్న వాళ్ళు నది ఒడ్డుకు వెళ్ళి ఇలా పూజనైతే చేసుకోవచ్చు. తులసి కోట లేని వాళ్ళు కూడా అలా చెప్పాను కదండి, పసుపు పసుపుతో మనం వినాయకుని చేసుకొని మట్టితో కార్తీక దామోదరుని ఆవాహనం చేసుకొని మనం ఇలా నీళ్ళు పెట్టి ఇలా మనం ఒత్తులను అయితే వదులుకోవచ్చు. దీని తర్వాత మనం శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఇలా దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. మంచి శుభ ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ ఒక్కరోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వద్దు. ఎలాంటి పనులు ఉన్నా కూడా వాయిదా వేసుకోండి. అవ్వలేదు అంటే అవ్వలేదు అంటే వదిలేసేయండి. కానీ అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పోలి పాడ్యమి రోజు మాత్రం ఈ ఒక్కరోజు చేస్తే అంత మంచి శుభ ఫలితాన్ని అయితే మీకు వస్తుందండి. ఆ కార్తీక దామోదరుడు, ఆ పరమేశ్వరుడు ఆ ఆశీస్సులు మీకు వెళ్ళవేళలా అయితే మీకు తోడుగా ఉండి సిరి సంపదలతో అయితే తొలతూగుతారండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you for watching.